Eroje mangalavaramu. ఈరోజు ratri ఏడు గంటలలోపు Okka nimmakayatho ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీకున్న darudram, తరతరాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. శ్రావణ మంగళవారానికి చాలా ప్రత్యేకత. శ్రావణ మంగళవారం రోజే గణపతి జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శ్రావణ మంగళవారానికి చాలా ప్రత్యేకత. అంతేకాదు, ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజుల్లో ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవిని పూజించి మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తుంది. ఇలా చేస్తే చాలా పుణ్యం వస్తుంది అని, తమ ఎప్పుడూ కూడా సుమంగలిగా ఉంటుంది అని నమ్ముతూ ఉంటుంది. అంతేకాదు, మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే సకల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మీకు ఉండే ప్రతి సమస్యకి సొల్యూషన్ దొరుకుతుంది అని, అదేవిధంగా మీ యొక్క సంపద బాగా పెరుగుతుంది అని శాస్త్రం తెలుపుతుంది. అలానే లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకు ధనానికి ఎప్పుడూ లోటు అనేది ఉండదు. ఆ తల్లి అనుగ్రహం పొందిన వారి ఇంట్లో ధనం, ధాన్యం, సిరి, సంపద, సంతోషం, సౌభాగ్యం కలకాలం నిలుస్తాయి అని ప్రతి ఒక్కరి నమ్మకం. లక్ష్మీదేవి కటాక్షం కోసమే ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేస్తూ ఉంటాము. అమ్మవారిని వేడుకుంటూ తమ ఇంట్లో ఎప్పుడూ ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అని ఆ లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి చేసే వ్రతాలు, పూజల్లో శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం కూడా చేస్తూ ఉంటాము. అయితే చాలామంది ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తున్నప్పుడు తమ బాధని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సహజంగా శాస్త్రపరంగా మన ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కడానికి, ఆర్థిక సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించడానికి పరిహార శాస్త్రంలో రకరకాల పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలు మన పూర్వీకులు చేసి మంచి ఫలితాన్ని పొంది ఉన్నప్పుడు ఆ పరిహారాలనే శాస్త్రం లిఖించి వాటిని ఇప్పటికీ అమలులో ఉంచింది. అయితే మన యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు తీరాలి అంటే మనం కొన్ని పరిహారాలను ముఖ్యమైనటువంటి రోజుల్లో చేయవలసి ఉంటుంది. అందులోనూ శ్రావణ మంగళవారం చాలా మంచి రోజు. ఈరోజు నిమ్మకాయ ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి.
నిమ్మకాయ అనేది దైవాంగికమైనటువంటిది. లక్ష్మీదేవికి ఇష్టం, దుర్గామాతకి చాలా ఇష్టం, చండీమాతకి చాలా ఇష్టం. అయితే నిమ్మకాయను లక్ష్మీదేవితో పాటు దుర్గామాతకి నిమ్మకాయ మాలను వేస్తే అమ్మవారు వరాల వర్షాన్ని కురిపిస్తారు. మనపై ఉండే దుష్టశక్తి ప్రభావాన్ని వెంటనే తొలగిస్తారు. అంతేకాదు, నిమ్మకాయ అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయను ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటారు. పౌర్ణమి రోజు లేదా అమావాస్య రోజు నిమ్మకాయ, ఎండుమిరపకాయను మన పెద్దవాళ్ళు ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటారు. అలా కట్టడం వల్ల మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాదు, నరదృష్టి తగలదు. అంతేకాదు, మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రానే రాదు అని శాస్త్రం అలానే సైన్స్ కూడా నిరూపించింది. అంతేకాదు, నిమ్మకాయ అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయ ఇంటి సింహద్వారానికి వేలాడదీసినప్పుడు జ్యేష్ఠాదేవి అక్కడే ఆగిపోతుంది, ఇంటి లోపలి వరకు రాదు అని శాస్త్రం చెబుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇంటి సింహద్వారానికి నిమ్మకాయ, ఎండుమిరపకాయ, జీడిగింజ వంటివి కట్టుకుంటూ ఉంటారు. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దొడ్డుప్పు అనేది నెగటివ్ ఎనర్జీని క్షణాల్లో తొలగిస్తుంది అని, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే వాటి నుండి బయటపడేస్తుంది అని, డబ్బుకు ఉండే నెగిటివిటీ, ఇంట్లో ఉండే నెగిటివిటీ, అలానే ఇంట్లో ఉన్న సభ్యులలో ఉండే నెగిటివిటీని పూర్తిగా లాగేస్తుంది ఈ ఉప్పు. అయితే ఈరోజు మంగళవారం, ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. ఉప్పు నిమ్మకాయతో పరిహారం ఏం చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే ఈ పరిహారం కోసం ఒక గాజు బౌల్ కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని నింపండి. అలా నింపాక ఆ ఉప్పు పైన రెండు అంటే ఒక నిమ్మకాయను కట్ చేసి రెండు చెక్కలుగా చేయండి. ఆ నిమ్మకాయకి రౌండుగా పువ్వు ఉన్న లవంగాలను గుచ్చండి. అంటే ఒక ఏడు లేదా ఐదు లేదా పదకొండు ఇలా తీసుకొని మీరు తీసుకున్నటువంటి నిమ్మ చెక్కకి రౌండుగా పువ్వు ఉన్నటువంటి లవంగాలను మాత్రమే పరిహారానికి వాడండి. అలా చేస్తేనే మీ యొక్క ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలను లవంగాలు తొలగించగలవు అని పరిహార శాస్త్రంలో తెలుపబడుతుంది. అలానే భరించలేని కష్టాల్లో ఉన్నవారు ప్రతిరోజు కర్పూరంతో వంటగదిలో లవంగాన్ని కాలుస్తూ ఉంటే గనక ఎంతటి ఆర్థిక కష్టాలు అయినా క్రమంగా తొలగిపోతాయని కూడా శాస్త్రం తెలిపింది.
అయితే ఇలా నిమ్మకాయ చుట్టూరా లవంగాలను గుచ్చాక ఆ నిమ్మ చెక్కలు రెండు కూడా తీసుకొని ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టి ఆ బౌల్ని మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున ఉంచండి. అలా ఉంచి ఈరోజు రాత్రి మొత్తం అలానే వదిలేయండి. మళ్ళీ రో మళ్ళీ మరుసటి రోజు బుధవారం ఉదయాన్నే నిద్ర లేచాక ఆ బౌల్ని తీసి అందులో ఉన్నటువంటి ఉప్పు, నిమ్మకాయ, లవంగాలను ఏదైనా ఒక కవర్లో వేయండి. ఆ కవర్ని ఒక డస్ట్బిన్లోనైనా పడేయవచ్చు, లేదా ఎవరు లేని ఒక నిర్జల ప్రదేశంలోనైనా పడేయవచ్చు, పారే నీటిలో కూడా పడేయవచ్చు. ఇలా చేస్తే మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీకు పట్టిన సమస్యలు తీరిపోతాయి. మీరు ఒక మంచి పాజిటివ్ అనుభూతిని తప్పనిసరి పొందగలుగుతారు. ఇంట్లో నెగిటివిటీ ఉన్నప్పుడు మనసంతా భారంగా, భయంగా, బరువుగా, లేజినెస్గా ఉంటుంది. అదే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మనసంతా చాలా యాక్టివ్గా, ప్రశాంతంగా ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అనే మనస్తత్వం కలుగుతుంది. ఏదైనా సాధించాలి అనే కోరిక, దానికి సరిపడినంత ఎనర్జీ, దానికి సరిపడ మంచి ఆలోచనలు, బుద్ధి, జ్ఞానం, డిసిప్లిన్ వంటివి ఉంటే చాలు, ఇక మనిషి ఏదైనా సాధించగలరు. మనం ఎప్పుడైనా దైవాన్ని సాధించగల శక్తి, సామర్థ్యాన్ని ఇవ్వమని అడగాలే తప్ప మనకు పైనుండి డబ్బులు వచ్చి కింద పడాలి అనే విధంగా కోరికలు కోరుకోకూడదు. కష్టపడి శ్రమించినప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటే నిజమైన అదృష్టం. ఏ కష్టం లేకుండా డబ్బు రావాలి, కావాలి అంటే అది అదృష్టం కాదు కదా, దురదృష్టానికి చేటు. కాబట్టి ఎప్పుడైనా మన కోరికలు మన పనిపైనే ఆధారపడి ఉండాలి. అంటే మనం చేసే పనిలో మంచి విజయం కలగాలి అని కోరుకోవాలి తప్ప ఏ పని చేయకుండా అన్నీ వచ్చి నా కాళ్ళ వద్ద ఉండాలి అని అనుకోవటం మూర్ఖత్వం. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.